హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక employees provident fund organisation EPFO 9 కోట్లకు పైగా లబ్ధిదారులకు ప్రయోజనం చేకూర్చడానికి EPFO 3.0 ప్రారంభించనుంది. ఇక ఈ కొత్త వర్షన్ 2025 మే లేదా జూన్ నాటికి ప్రారంభమవుతుందని కేంద్ర కార్మిక అండ్ ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. EPFO 3.0 ద్వారా చందాదారులు వేగంగా నిధులను ఉపసంహరించుకోవచ్చు. Auto claim settlements, digital corrections, ATM ద్వారా విత్డ్రా వంటివి కూడా అందుబాటులోకి రానున్నాయని మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. ఇక EPFO 3.0 తీసుకురావడానికి ప్రధాన కారణం చందాదారులకు మరింత మెరుగైన సేవలు అందించటమే అని ఆయన అన్నారు. ఇక EPFO 3.0 version అమల్లోకి వచ్చిన తర్వాత ఫామ్ ఫిల్లింగ్ ప్రక్రియలు, క్లెయిమ్ల కోసం లేదా కరెక్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరమైతే ఉండదు. ఓటీపీ ద్వారానే EPFO ఖాతాలను అప్డేట్ అయితే చేసుకోవచ్చు. క్లెయిమ్లను వేగంగా పరిష్కరించడం వల్ల నిధులు చందాదారుల బ్యాంకు ఖాతాలో త్వరగా జమవుతాయని మన్సుఖ్ అన్నారు. ఇక EPFO మొత్తం 27 లక్షల కోట్ల విలువైన నగదు నిల్వలను కలిగి ఉంది. దీనికి ప్రభుత్వ హామీతో పాటు 8.25% వడ్డీ ఇస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇప్పటికే అమల్లో ఉన్న సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఏ బ్యాంకు ఖాతాలోనైనా పెన్షన్ పొందేందుకు వీలు కల్పిస్తూ 78 లక్షలకు పైగా పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తున్నామని ఆయన అన్నారు. ఇక పెన్షన్ కవరేజీని క్రమబద్ధీకరించడానికి, బలోపేతం చేయటానికి అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజనతో సహా వివిధ సామాజిక భద్రతా పథకాలను ఏకీకృతం చేయడాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని మంత్రి మన్సుఖ్ మాండవీయ చెప్పారు. కార్మికులకు ఆరోగ్య సంరక్షణను పెంచే ప్రయత్నంలో భాగంగా ఎంప్లాయీస్ స్టేట్స్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కింద ఉన్న లబ్ధిదారులు త్వరలో ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉన్న ఆసుపత్రుల్లో ఉచిత వైద్య చికిత్స పొందగలరని ఆయన చెప్పారు. అంతేకాకుండా సామాజిక భద్రతా కవరేజీని విస్తరించడానికి ఎంపిక చేసిన చారిటీలు నడిపే ప్రైవేటు ఆసుపత్రులను కూడా దీని పరిధిలోకి తీసుకురానున్నట్లు పేర్కొన్నారు.